ఈ మధ్య ఒక మహానుభావుడు బయలుదేరాడు, శ్రీనివాస్ అన్న వ్యక్తి, తెలంగాణ వాడు. నేను పోయాను, అఘోరా దీక్షలు తీసుకున్నాను. అఘోరా దీక్షలు తీసుకున్నోడు మళ్ళీ వెనక్కు రావడం ఏంటి? ఆ వచ్చేది కూడా పుంరూపం నుంచి స్త్రీ రూపానికి మారిపోవడం ఏంటి? ఆ మగ ఆడ కానీ ఆ గొంతేమో మగ గొంతు, ఆకారమేమో ఆడ ఆకారం. సరే, ఇవన్నీ అనుకుంటామంటే ఇప్పుడు ఒక అమ్మాయిని ఎవరినో పెళ్లి చేసుకున్నాడు అని వినపడ్డాను ఈ మధ్య. వీడే అటు ఇటు కానీ వ్యవహారం, వీడు ఆడదాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? మళ్ళా ఎంత ధైర్యంగా అంటాడంటే, నేను మళ్ళీ రీకనలైజేషన్ ఆపరేషన్ చేసుకొని I will even produce కొడుకులను కంటాను అంటున్నాడు.
అంటే
ఈ మీడియా వాళ్ళు ఏం చేస్తుంటారు, విపరీతంగా వాడిని ట్రోల్ చేసి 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 ఏమీ లేని చెత్తను తీసుకొని వచ్చి ఈ పొద్దు ఇంత హైట్లో పెట్టినారు వాడిని. యాక్చువల్ అతను నార్కోటిక్ అడిక్ట్స్ వాడుతూ ఉన్నాడు. సారాయి బ్రాందీల కన్నా భయంకరమైనది అది. సారాయి మత్తు నుంచి డీ అడిక్టేషన్ సెంటర్కు తీసుకొని పోతే బాగు చేయొచ్చు, కానీ భయంకరమైన ఈ మత్తు మందులకు అలవాటు పడిన వాడిని మార్చలేం. వాడు చెప్తాడు, వానికి ఏ బుద్ధి ఏ రోజు ఏ లక్షణంగా ఉంటుందో తెలియదు. బుద్ధి మహా తేజస్సుగా పనిచేస్తుంది. ఎవరు ఏమడిగితే దానికి అన్నిటికీ సమాధానాలు చెప్తున్నాడు, లా పాయింట్లు చెప్తున్నాడు. నేను అవి చూడడం లేదు ఎక్కువ. ఒకటి రెండు చూసినాక ఛీ అనిపించింది. లేదా దీని వెనకల చాలా పెద్ద కాన్ఫరెన్స్, ఎవడో వీని వెనకల ఉండి ఈ అఘోరీ తత్వం హిందూ తత్వం అంటే భ్రష్టు పట్టించాలా అని ఎవడో కంకణం కట్టుకుని వీడిని పావుగా వాడుకుంటున్నాడు అనుకుంటాను నేను.
లేదంటే పెళ్లి ఒక అమ్మాయిని ట్రాప్ చేయడము, ఆ అమ్మాయి
ఆ ఒకటి అనుకుంటే ఇంకో అమ్మాయి ఎవరో బయటకు వచ్చింది. ఇప్పుడు ఇంకో అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, నాకు పూజలు అని చేసి 10 లక్షలు తీసుకొని పోయినాడు అని. అఘోరికి లక్షలతో పని ఏమమ్మా? నాకు తెలిసి మీరు గోరఖ్పూర్ ఎప్పుడైనా పోతే మీకు అదృష్టం బాగుండి ఎవడైనా అఘోరి కనపడితే, మీ దశ బాగుంటే ఆ అఘోరి నేరుగా వచ్చి కపాలం ఇట్లా పెడతాడు భిక్షపాత్ర. మీరు పండ్లు అన్నమో బిస్కెట్లో వేస్తే హూ అని పడేస్తాడు. డబ్బులు వేస్తే పడేస్తాడు. మీరు ఆ టయానికి మీ అదృష్టం బాగుండి ఒక అరటిపండు ఒక బిస్కెట్ ముక్కనో దాంట్లో వేస్తే శంకర్ భలాకరేగా అంటాడు, వెళ్ళిపోతాడు. వాళ్ళు ఆధునిక సమాజంలో వచ్చినాక కనీసం ఈ సమాజ మర్యాద కాపాడేదానికి అడ్డంగా ఒక గోచన్న కట్టుకుంటారు. ఈ మహానుభావుడు కొన్నాళ్ళు హల్చల్ చేసేసినాడు. ఓ ఇంకా మీకు పండగే మీ ఛానల్ వాళ్ళకు. నేను ఈ మాట డైరెక్ట్గా మీరు ఇదంతా రికార్డు అట్లే యాజ్ it ఈస్గా పెట్టగలగాల.
తప్పకుండా.
మీరు ఛానల్స్ వాళ్ళే వాడిని హైప్ చేస్తున్నారు, వాడు రెచ్చిపోతా అన్నాడు. కొంతమంది మా స్వాములు వాళ్ళు కూడా వాళ్ళ పోరాటం ఏంటి, వీడు ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు అని చెప్పేసి ఆ శివ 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 అంటుంటారు ఒక సాధు మహానుభావుడు. ఆయన గట్టిగా పట్టుపట్టాడు మహానుభావుడు. ఆయనకు నిజంగా ఇది అవసరం లేదు, మాకు ఈ చెత్తలోకి దిగాల్సిన అవసరం లేదు, కానీ ఇంత ధర్మభ్రష్టం చేస్తానాడే అని ఆ మహానుభావుడు పడతా అన్నాడు.
అవును.
కొంతమంది మేము అఘోరీలమని చెప్పుకుంటున్న వాళ్ళు ఉంటున్నారు. రాజేష్ జీ మాస్టర్ అఘోరి అని తణుకులో ఒక ఆయన ఉంటారు. ఈ హైదరాబాద్లోనే ఎక్కడో ఒక గడ్డం ఆయన ఒక ఆయన ఉంటాడు, అఘోరి అని అంటాడు. ఆయన డైరెక్ట్గా చెప్తాడు, మేము తాగుతాము, మేము తింటాము, ఉన్నమాట డైరెక్ట్గా చెప్తాడు. వీడు శవాల్ని తింటానంటాడు. అఘోర సాంప్రదాయంలో ఒకానొక శుభముహూర్తం అప్పుడు గురువు దాంట్లో నుంచి పట్కారతో ఒక చిన్న పీస్ తీస్తాడు, కాల్చిన ముక్క. అదే అతన్ని టెస్ట్ చేస్తుంది. కళ్ళు ఎదురుగా శవం కాలుతాంది, దాంట్లో నుంచి ఒక ముక్క తీసి తినరా అంటే ఎంత దమ్ము ఉండాలి, గురువు మీద ఎంత పరిపూర్ణ విశ్వాసం ఇచ్చా ఉండాలి. గురువు ఇచ్చింది ప్రసాదం, అది విషమా అనేది చూడకుండా తీసుకోగలిగిన దమ్ము ఉంటే వాడు ఉత్తమ శిష్యుడు అని అప్పుడు వాడిని శిష్యునిగా స్వీకరిస్తారు. అది వాళ్ళ పద్ధతుల్లో ఒక పద్ధతి. నాకు సంపూర్ణంగా తెలీదు, నేను చూసింది కాదు, నేను వినింది, మా గురువు నాకు చెప్పింది. అఘోరీల గురించి డీప్గా ఎవరికి సంపూర్ణంగా తెలియదమ్మా. నేను అఘోరి అని చెప్పుకొని తిరుగుతున్నాడు ఆ మహానుభావుడు. అఘోరీ సాంప్రదాయాన్ని సర్వభ్రష్టం చేస్తున్నాడు.
మరి ఏం చేయాలి?
మళ్ళీ ఏమన్నా అంటే కనుక నేను ఆత్మార్పణ దేనికోసం చేస్తాడో నువ్వు అర్పణ దేశం కోసం చేస్తాడవు ఒక సైనికుడిలాగా, దేశం కోసం ఒక సైనికుడిలాగా ఏమన్నా చేస్తాండవా నువ్వు? ఆ ఆడపిల్ల కోసం నన్ను ఇది చేసేస్తాడు, నేను సస్తా, నేను పెట్రోల్ పోసుకున్నావు, కాల్చుకో, ఎవరిని భయపడిస్తాండవు?
ఇప్పుడు ఈ పెళ్లి అనేది చాలా పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది. వాళ్ళ జీవన విధానం ఒకలా ఉంది, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు అంటే.
అసలు ఇక్కడ కాంట్రవర్సరీ వాళ్ళ తల్లిదండ్రుల దిక్కు కూడా ఉంది. పిల్లను పెళ్లి చేసుకుంటానాడు ఒకడు ఆడమగా కానివాడు అంటే ఎట్లా మీరు వాళ్ళ పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
అవును.
వాళ్ళ దిక్కు ఏదో లోపం ఉంది. ఒకటి ఇక్కడ డబ్బు ఆడినా ఆడిస్తా ఉండాలా, ఎవడో వెనక ఉండి మీరు గమని ఉండండి, ఇది ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది భయపెట్టో వాళ్ళకు లంచాలు ఇచ్చో డబ్బులు ఇచ్చో వాళ్ళని అట్లా నోరు మూసివి దీన్ని హైక్ చేస్తున్నారు.
దీనికి ఫుల్ స్టాప్.
ఆ పిల్ల విచక్షణ ఎందుకు లేకపోయింది? అంత చదువుకున్న పిల్ల, ఆ పిల్లకి ఈడో వేసినాడు ఒక మాత్ర, ఏ బోడి వశీకరణము యంత్రము మంత్రము మాట్లాడితే అంటాడు నేను సర్వనాశనం చేసేస్తా. ఆడెవడో మీ టీవీ ఛానల్లో ఒక ఛానల్ ఎదురు తిరిగి ఆ పాప మాట్లాడితే మీ ఛానల్ అంతా సర్వనాశనం చేస్తానన్నాడు. ఈ పొద్దుకు ఆ ఛానల్ బ్రహ్మాండంగా నడుస్తూనే ఉంది. వీడు చేసింది ఏంది?
శాపాలు పెడుతున్నారు.
వీడికి ఏమీ రాదు, ఏమీ లేదు. ఆ గుళ్ళకు పోయి చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేసి అది చూసిన వాళ్ళకు భయం.
అది ఏంటి గురువుగారు ఇలా ఇలా చేయడం అది?
అవి ముద్రలు ఉన్నాయి తల్లి, శక్తివంతమైన ముద్రలు. ఏ దేవునికి ఏ ముద్ర పెట్టి చూపించాలా అలాంటివి ఉంటాయి. మా సాధు సమాజంలో కూడా వైష్ణవాలయాలకు పోయినామంటే శంఖ ముద్ర పెడతాం, శివాలయకు పోయినామంటే లింగ ముద్ర పెడతాం, అమ్మవారి దగ్గరికి పోయినామంటే యోని ముద్ర పెడతాం. అవి మాకు సాత్విక విధానాలు మాకున్నట్లే అఘోరులకు కొన్ని రకాల ముద్రలు ఉంటాయి. వాళ్ళ ఆ ముద్రలు మనుషుల ఎదురుగా ఎప్పుడూ ప్రదర్శించరు. మన హీరో గారు మాత్రం ఎక్కడ పడితే అక్కడ డింగడాంగ్ అంటాడు, భరతనాట్యాలు చేస్తాడు.
ఇప్పుడు అసలు దీనికి అంటే దీనికి ఎండ్ ఫుల్ స్టాప్ అంటే ఎట్లా? ఇప్పుడు ఈ రోజు శ్రీవర్షిని అయింది, రేపు ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. దీన్ని ఎట్లా కట్టడి చేయాలి?
పాపము పండేదానికి ఏ రోజో ఒక దినం ఉంటుంది. చెట్టులో పండు ముందు కాయగా పిందెగా ఉంటుంది, అది ఏదో దిగిన పండు అవుతుంది, రాలి కింద పడుతుంది, పాపం పక్వం అవుతుంది. ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి ఒకటొకటి. ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది నన్ను పెళ్లి చేసుకున్నాడని, ఇంకో అమ్మాయి కంప్లైంట్ చేసింది నన్ను పూజలు అని చెప్పి 10 లక్షల రూపాయలు డబ్బులు ముంచాడు అని. ఇట్లా ఎంతమంది దగ్గర ఎన్ని లక్షలు ముంచాడో. మరి ఆ కారులో దిక్కు తెలియకుండా అక్కడికి ఇక్కడికి బుర్రమని తిరిగేస్తున్నాడు. ఎంత పెట్రోలు, ఎవడు ఈ డబ్బులు ఇస్తున్నాడు?
అంటే ఈ మాయలు మంత్రాలు
ఒక్కసారి పోలీసు ఆ కార్నంతా చెక్ చేస్తే ఎక్కడెక్కడ ఏం మందులు ఉన్నాయో బయటపడతాయి. నా వరకు నా అభిప్రాయం ఇది, నా అభిప్రాయం ఖచ్చితంగా అతను మామూలుగా తాగే మత్తు మందులు అదేమి సారాయ భ్రాంతిలు ఏమో అంటారు, అవి కాక భయంకరమైన ఈ మందులు వాడుతాను, నార్కోటిక్స్ ఏమో అంటారు దాన్ని. నాకు ఖచ్చితంగా అని అతని కండ్లు, అతని మాట వ్యవహారము, అది ఆ మందులు తీసుకున్నోడే ఆ ముఖావళికలు, ఆ మాట తీరు, ఆ వెంటనే ఆవేశము, ఆ వెంటనే డౌన్ అయిపోవడము, ఆ ఏడ్చడము.
మరి అంటే దీనికోసం ఇప్పుడు నాగ సాధువులు కానీ, సాధువులు కానీ, మీలాంటి పెద్దలు కానీ, గురువులు కానీ ఎవరైనా దీనికోసం ఒక వాయిస్ వినిపించడము, ఇలా ఉండకూడదని చెప్పడం అలాంటివి ఎందుకు చేయట్లేదు?
చెప్పి ఏం ప్రయోజనం? దానికన్నా నా వరకు నాకైతే నిజంగా వాడు నా ఎదురుగా తారసపడతాయి, జై శ్రీరామ్ చేసేసి నేను పోయి శుభ్రంగా జైల్లో కూర్చుంటాను. వాడిని చంపి నేను ఆత్మార్పణ చేసుకుంటా ఏం లే, నేను నేనుగానే ఉంటా, వేసేస్తా. వీళ్ళకి ఎవరికి చేత కావడం లే. మళ్ళీ ఇంకా ఈ వచ్చిన కంప్లైంట్ల మీదన్నా ఖచ్చితంగా దృష్టి పెట్టి ఆ లోపలికి తీసుకొని పోయి ఒక్క 10 రోజులు మామూలు నీళ్లు భోజనము పెడితే అయ్యే మొత్తం బయటకు వచ్చేస్తాడు.
కానీ చాలా
అన్నము భోజనం పెట్టాలి. వాని మందులు లేనప్పుడు అల్లాడిపోతాడు. అవి లేక పడకపోతే వాళ్ళు ఉండలేరు.
అవును.
ఈ సారాయి అలవాట్లనన్నా మార్చొచ్చు, అవి మార్చడం చాలా కఠినాతి కఠినం. అందుకే ఆ పిల్ల 4 రోజులు బాగుండింది, మళ్ళా పోయింది, వంట పెళ్లి చేసుకునింది. తీసుకొని వచ్చారు వీళ్ళు గుజరాత్ నుంచో యాడ నుంచో తీసుకొని వచ్చారు కదా, వాళ్ళ అన్నలో ఎవరో పోయి తీసుకొని వచ్చారు. తప్పు అయిపోయింది క్షమించు అమ్మా నాన్న ఇన్ని మాట్లాడింది ఆ పిల్ల. మళ్ళీ టక్కని మారింది అంటే ఆ మందు ప్రభావం.
వశీకరణ కాదు,
వశీకరణం చేసేంత శక్తి వాడికి లేదు. ఆ శక్తులు ఉన్న మహానుభావులు ఉంటారు, వాళ్ళు చెయ్యరు. వశీకరణం నేర్చుకున్న తర్వాత ఎవడి మీద వశీకరణం చేయడు.
అంటే అసలు అంటే పాతకాలంలో పూర్వంలో ఏదైనా గత చరిత్రలో ఏమైనా ఈ వశీకరణాలు అలాంటి వాటి గురించి ఏమైనా ఉందా గురుగారు?
ఎన్నో ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. చేతబడులు, వశీకరణాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ రాను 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 వాటిని వాడడం తగ్గించారు. ఎందుకు? అవి వాడి వాడినేవనో పాడు చేసినాక ఒకరిని పాడు చేస్తే ఆ పాడు ప్రభావం మన మీదకి తప్పనిసరిగా పడుతుందిగా.
ఇందాక మీరు చెప్పారుగా కర్మ సిద్ధాంతం.
తప్పదు. నువ్వు ఏ గింజ నాటినావో అదే చెట్టు మొలకై బయటికి వచ్చి అదే పండుని ఇస్తుంది. తప్పదు కదా. ఓహో, ఈ ఎందుకు చెడ్డ చేసి మనం ఎందుకు పాడైపోవాలి, సమాజంలో మనం ఎందుకు చెడ్డ పేరు తేవాలి అనేసి ఆ మంత్రాలను వాటి శక్తిని ఇంకోటికి పనికి రాకుండా మెల్లమెల్లగా దాన్ని ఎరాస్ చేశారు.
చేసేసారు. ఇప్పుడు లేదు.
వశీకరణం మహాభయంకరంగా ఎప్పుడు ఏదో ఒక రాజు వాడు మహాశక్తిమంతుడు దుర్మార్గం చేస్తున్నాడు, వాడిని ఇంకా ఏమీ చేయలేము, యుద్ధంలో చంపలేము. అటువంటప్పుడు ఈ వశీకరణం చేసి వానిలో ఆ దుష్టత్వాన్ని మెల్లగా తగ్గించి తగ్గించి ఇప్పుడు ఈ చెప్పిన వాని మాట వినాలాడు.
అవును.
రే చంపద్దు అట్లా ఇట్లా అని ఆ రాజును లేకుంటే ఒక వ్యక్తిని వాళ్ళను చేసేకి అట్లా వాడేవాళ్ళు. మంచికే వాడేవాళ్ళు. కానీ దుష్టత్వానికి ఇంకొన్ని పాడు చేసేదానికి ఒకళ్ళ జీవితమే పాడు. ఇప్పుడు ఆ పిల్ల జీవితం ఏంటి?
అవును. అసలు వీళ్ళు
20 ఏళ్ల చిన్న వయసు బిడ్డ, తెలుసో తెలియదో, తెలియక కాదు, 20 ఏళ్ల పిల్లకు అన్నీ తెలుసు. మొదటి నుంచి ఆ అట్రాక్షన్, ఈ దిక్మాలే అట్రాక్షన్ ఏదో సాధువు ఆ సినిమాలో ఒకటి జీవించారమ్మా, ఆ నుంచి ఈ అఘోరమో అంటే అఖండమో చెత్తఖండమో కానీ అది బయటకు వచ్చినాక ఆ సినిమా దగ్గర నుంచి మొత్తము మనుషుల అభిప్రాయాలు మారిపోయినాయి. నేను అయిపోవాలి అఘోరి, ప్రతి ఒక్కడు అఘోరి అయిపోయి ఏం చేస్తావు నువ్వు? అఘోరి అయిపోతే నువ్వు సర్వ